ఆయమ్మ
ఐదైనా పింఛను, మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ, బస్సు ప్రయాణం ఫ్రీ, మీ కొడుకులో ఉంటే కూడా పది లక్షలు రుణం.
ఉండు ఇటు నాన్న. జరుగు జరుగు అడ్డం. ఆ, రవి ఉండు. ఆ, రైట్ రైట్ ఆ, రైట్.
Didom didom. E bongkalen. E bongkalen.
Right.
Bombay bird dan dan dan.
ఆ, అదే ఆ, రైట్ ఇటు చూడు, ఇటు చూడు. నువ్వు జరుగు, నువ్వు జరుగు, నువ్వు జరుగు.
చేతులు పెట్టాలని మధ్యలో.
ప్రార్థన చేసుకుందాం. సమస్త మానవ ప్రయోజన ప్రయోజనార్థమై సమస్త కార్యములు జరుగుట కొరకు నాయన ఏర్పరచుకొని తీసుకుని వచ్చిన విధానమును బట్టి మీకు స్తోత్రములు తండ్రి.
రవీనా, రవీనా.
నాయన మీ సన్నిధి కొరకై బొగ్గుల దస్తగిరి నామజేయము చేత మీ దిన దాసులు మా ప్రియులను మీరు సిద్ధపరచుకొని వచ్చారు. నాయన మానవుని ప్రయోజనార్థమై మానవుని శ్రేయస్సు కొరకు ప్రజా పరిపాలన నాయన సమస్తమైన కార్యముల కొరకై మీ దాసుని హెచ్చించిన కొరకు మీరు చేయించిన కృప కొరకై మీకు స్తోత్రాలు. మీ దిన దాసునితో పాటు నాయన మల్లన్నను బట్టి కూడి వచ్చినటువంటి దాసుల ప్రియులైన వారిని అందరిని బట్టి మీకు స్తోత్రాలు. ఇదిగో నాయన మీ దిన దాసుడు నాయన కోడుమూరు నియోజకవర్గానికి నాయన ఎమ్మెల్యేగా తన స్థానాన్ని కైవసం చేసుకున్న కొరకై ప్రయత్నం చేస్తూ పాదయాత్ర చేస్తూ ప్రజల యుద్ధకు మమేకమై ప్రయాణం చేస్తూ ఉండగా మీ కృపాక్షేమముల చేత నింపండి. భయంకరమైన ఎండవేడిమి నుండి ఉపశమనం కలగచేసి శరీర స్వస్థత, ఆరోగ్యము, బలము, శక్తి కలగచేయండి. నాయన నీ కుమారుడు నాయన ఆయా ప్రాంతములు తిరుగుతున్నప్పుడు మీరు కృప చూపి నడిపించండి. ప్రజల చేత మీ దాసుని పైన మన్నలు కలిగి ఉంటు కొరకు మీ కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయగలిగిన మా తండ్రి మీకు స్తోత్రాలు. నాయన విశ్వసత రీతిలో మీరు కార్యము చేయగలిగిన గొప్ప దేవుడు ఉన్నందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభువా. మీ కార్యములు జరిగించండి, సమస్తమైన ఆత్మతో నింపి బలపరచండి ప్రభువా. మీ దిన దాసుని మీరు ముట్టి నాయన తనకు మద్దతుగా తన కార్యములను ప్రజల కొరకై చేయగలిగి ముందుకు కొనసాగలిగిన ఆధిక్యత, ఆశీర్వాదము, దైవ దీవెనలు మీ నామమున సమృద్ధిగా సమకూర్చమని, మీ దాసుని వెంట తిరుగుతున్నటువంటి దాసులందరినీ కూడా దీవించమని నాయన రేపు జరగబోతున్నటువంటి నాయన మరి ప్రయోజన.
నాయన బూత్ లెవెల్ విషయంలో సమస్తమును కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ఆ క్షణానికి మనుషుల కొరకై మంచి మనస్సునిచ్చి నాయన మీ దాసుని కొరకు కేటాయించబడినటువంటి గుర్తు మీద వారు నాయన తన యొక్క అమూల్యమైనటువంటి ఓటును ముద్రించి మీ దాసునికి ఉన్నతమైన స్థానం కలగచేయ విధముగా మీ కృపను ఆవరింపచేసి మీరు మహిమ పొందమని ఇక్కడ చేరిన బిడ్డలందరినీ మీకు అప్పగిస్తూ నాయన మరొకసారి మా ప్రాంతమునకు మా మందిరమునకు తీసుకొచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ విజయమును కోరుకుంటూ నమ్ముట మీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేని చెప్పిన విధముగా మీ దాసుని యొక్క నాయన విజయమును మేము కోరుకుంటూ నమ్ముతూ అలాగున సమస్తమును జరిగించగలిగిన దేవుడవని మీ నామమునందు విశ్వసిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ మనవులన్నీ విజయ సంకేతము కొరకై ప్రతిష్ఠించి ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అన్నా అన్నా ఓకే.
ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు.
అక్క అవతలకి వెళ్దాం, అట్లా పట్టుకోండి.
ప్రతి నిరుద్యోగికి యువగళం కింద నెలకు మూడు వేల రూపాయలు. బీసీలకు రక్షణ చట్టం తెచ్చి వారికి అన్ని విధాలుగా సైకిల్ గుర్తుకు ఓటు వేద్దాం. బొగ్గుల దస్తగిరి.
ఏ భాషబాయ్ ఇతలకి రా, భాషబాయ్ వద్దా?
అన్నోటి వద్దులే, ఇంకా రానులే, చాలే.
పిల్లలు ఏం కాదా అన్న? చేతులు పైకేనా భాస్కర్ అన్న? లేడీస్ అప్పటి దగ్గర నోటి చూడు, ఇంకా చేతులు కింద దింపనే ఉన్నాను ఏమంటున్నా.
చాలే. ఉన్నాను ఉన్నాను ఉన్నాను.
రైట్,
వెనక వెనక వాళ్ళని జరగమను, ఇటు వాళ్ళని జరగమను.
శంకరన్న ఫోటో బాగా రావాలి చూడు ఇది.
ఆ, ఇటు చూడు.
చూడండి చూడండి, మాట్లాడండి మాట్లాడండి సార్ మాట్లాడండి. ఓకేనా మరి అన్న? ఓకేనా?
మర్చిపోవద్దు, కింద ముఖ్యమంత్రి చేయాలి మనము.
పద్దెనిమిది ఏళ్ళు కాని వాళ్ళకు కూడా డబ్బులు
సరేలే.
వడ్డీ లేని పది లక్షల వరకు ఇస్తాం.
కోడుమూరే. ఉమ్.
సింహం లాంటి వాళ్ళం. ఇవన్నీ బద్దలు కొట్టాలంటే అది కేవలం ఒక తెలుగుదేశం మొదలవబోతుంది.
పవన్ కులాల్.
కమ్మ గవర్నమెంట్ సీలు.
తెలుగుదేశం జెండా చేతబట్టినాడో.
ఏం వేసుకోనా?
ప్రచారం చేపట్టడం జరిగింది. ఇంటింటికి సూపర్ సిక్స్ పథకాల గురించి తెలియజేస్తూ, అలాగే అక్కడ స్థానికంగా ఉండే సమస్యలపై, అలాగే ఇక్కడ కోడుమూరు నియోజకవర్గంలో ఎక్కువగా తాగునీటికే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఖచ్చితంగా తాగునీటికి మీరు మాకు సహకరిస్తే మేము ఓట్లు వేస్తామన్న విధంగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు అదే మాటనే చెప్తున్నారు. ప్రజల్లో ఇంతరాన వ్యతిరేకత ఉంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద. ఎందుకంటే గత ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రజాస్వామ్యాన్ని కిల్ చేసే విధంగా ఈ రాష్ట్రంలో రాజా రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వాన్ని చేపట్టడం లేదు. రాష్ట్రంలో ఎక్కువగా అత్యాచారాలు, దోపిడీలు, దౌర్జన్యాలే ఎక్కువగా కొనసాగుతున్నాయి. అలాగే మన కాన్స్టిట్యున్సీలో కోడుమూరులో ఎక్కువగా ఇసుక ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. దీన్ని చాలా అధ్వానంగా దోచుకు తిన్నారు. రెండు వేల ఐదు వందల కోట్లు దో దోచుకున్నారు ఇసుకపై. ఇలా ఇక్కడ ఉండే స్థానిక నాయకులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి దోచుకొని మన యొక్క సంపదను నిర్వీర్యం చేసేసారు. ఈసారి ఈయన వాళ్ళ గవర్నమెంట్ ఈయన వచ్చిందంటే సహజ వనరులను దోచుకున్నారు. ఇప్పుడు ఈయన వచ్చిందంటే మానవ వనరులను దోచుకునే స్థాయికి ఎదిగే వ్యక్తులు వీళ్ళు. ఇలాంటి వారిని తుదముట్టించాలంటే ఇప్పుడు రేపు జరగబోయే పదమూడో తేదీ జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా సైకిల్ గుర్తుపై ఓటు వేసి, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి నాగరాజు గారిని, అలాగే నాకు అంటే బొగ్గుల దస్తగిరి నాకు రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసి కోరుతున్నాను. ఇక్కడ స్థానికంగా ప్రతి ఒక్కరిని అందరినీ కలుపుకొని ప్రచారం కొనసాగిస్తున్నాము. ఎక్కడ ఎటువంటి భేషజాలు లేకుండా మేము ముందుకు కొనసాగుతున్నామని తెలియజేస్తున్నాము.